V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మాడుగుల శివప్రసాద్ గారు. ఇప్పుడు గురువు గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఆడవాళ్ళకి కొన్ని కొన్ని ఆభరణాలు, కొన్ని కొన్ని అలంకరణ వస్తువులు కానివ్వండి, ఇలాంటివి చాలా చాలా ఇష్టం. ఆడవాళ్ళ కోసమే ఇంకా ఫిక్స్ అంత తయారు చేసి ఉన్నాయి అని చెప్పి, అందులో భాగంగా తీసుకుంటే గోరింటాకు అంటే ఇష్టపడిన ఆడవాళ్ళైతే ఎవ్వరూ ఉండనే ఉండరు. ప్రత్యేకించి ఆషాఢ మాసం వచ్చింది అని అంటే ఖచ్చితంగా ఆ గోరింటాకు చెట్టు ఎక్కడున్నా సరే వెళ్ళి తీసుకొచ్చుకొని పెట్టుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి ఆషాఢ మాసానికి గోరింటాక్కి ఆడవాళ్ళకి అంత ఏదో సంబంధం ఉండి ఉంటేనే ఇదంతా జరుగుతుందేమో అనిపిస్తుంది. ఏంటండి అది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మీకు ఇంతవరకు ఎవ్వరు చెప్పని రహస్యం, అసలు గోరింటాకు అంటే ఎట్లా వచ్చింది, ఏమిటి, అసలు ఎందుకు పెట్టుకోవాలి అనేది నేను చెప్తాను. మీకు ఎందుకు వచ్చిందో చెప్తా.
ఓకే అండి.
మీకు ఒక ఆలోచన. వాస్తురీత్యా కూడా ఇంట్లో ఒక గోరింటాకు చెట్టు ఇంట్లో ఉంటే మంచిది అనేటువంటిది ఉన్నది.
అవునా?
ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అనేటువంటిది ఉన్నది. మామూలుగా
అంటే లక్ష్మీ స్వరూపం గోరింటాకు చెట్టు.
నేను చెప్తా, లక్ష్మీ స్వరూపమే గోరింటాకు, లక్ష్మీ స్వరూపమే. ఎందుకు చెప్తున్నాను అంటే మీరు బాగా గమనించండి. ఇప్పుడు ఎక్కడ లక్ష్మీదేవి పటము ఉండినా కూడా అమ్మవారి చేతిలో రౌండ్గా ముద్ర ఉండి గోరింటాకు ఒక ఇది ఉంటుంది ఎప్పుడు కూడా అభయహస్తంలో.
అవును అవును.
అసలు గోరింటాకు అనేటువంటి మాట ఏమిటి అంటే గోరంతా ఆకు అని. గోరింత గోరింత ఈ గోరంతా కూడా ఆకుతో నింపివేయటం. ఏమాకు? ఆ గోరింటాకు యొక్క కలర్. మనం ఏం చేస్తాం, నెయిల్ పాలిష్ అనేటువంటివి కొత్తగా వచ్చిన దాని వలన ఏ డ్రెస్సుకు సంబంధించింది ఆయా కలర్లు పెట్టుకో, అది చాలా తప్పు, చాలా తప్పు. వీటి వల్ల ఏమీ ఉపయోగం లేదు, అందము అలంకరణ తప్ప వీటి వల్ల ఏం ఉపయోగం లేదు. ఈ గోరింటాకు పెట్టుకోవటం అనేటువంటి దాని వలన ఎన్ని ఉపయోగాలున్నాయో ఇవాళ నేను చెప్తా మీకు. 100% అవి పాటించ చూడండి, మీకు జరగకపోతే నన్ను అడగండి. నా నంబర్ స్క్రోలింగ్ అవుతుంటుంది కదా, 100% నన్ను అడగవచ్చు, ధైర్యంగా చెప్తా.
అవును అవును.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మామూలుగా పెళ్ళిళ్ళు ఎవరింటికన్నా పెళ్ళికి పోతేనో, లేకపోతే ఏ శ్రావణ మాసం, ఇప్పుడు ఆషాఢ మాసం వస్తే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలా అనేటువంటి. ఎందుకు ఆషాఢ మాసంలో వస్తే అంటే జ్యేష్ఠ మాసం అంతా వానలు, పడుంటాయి కాబట్టి, వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి చాలా విపరీతముగా గోరింటాకు ఏదైనా చెట్లు ఏమవుతాయి, వర్షాకాలం వచ్చేటప్పటికి విపరీతముగా పచ్చదనముగా ఎక్కువగా పూలు పూసడము అన్నీ ఇది కావటం చేయటం జరుగుతాయి.
వర్షాకాలం స్టార్ట్ అయిపోతుంది కాబట్టి. అవును.
ఎక్కడైనా పూలు పూస్తాయి, కాయలు కాస్తాయి.
అవును.
సహజంగా గోరింటాకు కూడా విరివిగా కాయటం అనేటువంటిది వస్తుంది. ఇట్లాంటి సమయాల్లో పెట్టుకుంటే బాగుంటుంది అనేటువంటిది అనుకున్నారు తప్ప, నిజానికి ప్రతి స్త్రీ కూడా వివాహం అయినటువంటి స్త్రీ అయితే మామూలుగా ప్రతి శుక్రవారము మంగళవారము తాంబూలము వేసుకోవాలా అనేది ఉంది.
ఆహాహా! ఆహాహా!
ఎందుకు అంటే ఇల్లాలే లక్ష్మీదేవి.
హ్మ్.
లక్ష్మి రావాలి అంటే మీరు అందుకే చూడండి, ప్రతి భర్త కూడా సంపాదన నెలంతా చేసినటువంటి సంపాదన తెచ్చి భార్య చేతుల్లో పెడితే భార్య ఏది ఎక్కడ నిలబెట్టాలి, ఎక్కడ ఏది ఖర్చు పెట్టాలి అని అంతా కూడా సమన్వయం చేసుకొని చేసుకుంటుంటుంది.
హ్మ్.
తీసుకొచ్చి ఆమెకి ఇచ్చేస్తారు. ఆ నిలబెట్టడం ఆమె బాధ్యత. ఆయన సంపాదన చేయడం అతని బాధ్యత అయితే, తీసుకొచ్చి ఆమె చేతుల్లోకి ఇస్తే ఆమె నిలబెట్టడం ఆమె బాధ్యత.
అవును. అవును.
ఆమె ఎలా నిలబెట్టగలుగుతుంది? ఈ రోజుల్లో ఆడవాళ్ళందరూ మా చేతుల్లో డబ్బులు నిలబడడం లేదు, నిలబడడం లేదు, నిలబడడం లేదు అనేటువంటి దానికి గల కారణాలు, డబ్బు విపరీతముగా రావాలి అంటే చేయాల్సినటువంటి విధి విధానాలు.
హ్మ్.
మీకు ఒక్క మాట చెప్తాను, మనకు ధనలక్ష్మి పూజ అని వస్తుంది అమావాస్య రోజు.
హ్మ్. హ్మ్.
అమావాస్య రోజు లక్ష్మీ పూజ మాత్రమే ఎందుకు చేసుకుంటున్నాము అనేటువంటి దానికి కారణము, మీకు ప్రతి అమావాస్య ముందర కూడా త్రయోదశి చతుర్దశి నాడు గనక ప్రతి ఇల్లాలు ఇంట్లో గోరింటాకు పెట్టుకుంది అంటే ప్రతి నెలకొక్కసారి, ప్రతి నెల గోరింటాకు పెట్టుకోవాలి స్త్రీమూర్తులు.
ఆ! హ్మ్. ఆహా!
వివాహము కావాల్సినటువంటి అమ్మాయిలకు అంటే వివాహము తొందరగా కుదరాలి అనే దానికంటే అమావాస్య ముందర గనక ఇప్పుడు త్రయోదశి చతుర్దశులు ఆ రోజుల్లో గనక నిండుగా గోరింటాకు పెట్టుకున్నారు అంటే అమావాస్యకు నిండుగా గోరింటాకు ఉంటుంది చేతుల్లో.
ఆ! హ్మ్.
గోరింటాకు కనపడింది అమావాస్య నాడు పూర్ణముగా ఉంది అని గనక అనిపించింది అంటే ప్రతి నెల ప్రతి నెల పెట్టుకోవాలి.
ఆహా!
వాస్తవానికి
అంటే ప్రతి నెల అమావాస్యకి మన చేతుల్లో గోరింటాకుతో ఉండాలి.
ప్రతి నెల అమావాస్య ముందు గనక గోరింటాకు పెట్టుకుంటున్నారు అంటే ఆడవాళ్ళు ఏమి చేయొద్దండి.
హ్మ్.
అమావాస్యకు లోపల ముందు రోజు 2 రోజులు ముందు గనక గోరింటాకు పెట్టుకుంటున్నారు అంటే వాళ్లకు డబ్బులు నిలబడతాయి, అనూహ్యంగా డబ్బు వస్తుంది, లక్ష్మి తాండవిస్తుంది ఇంట్లో, అత్యద్భుతంగా ఉంటుంది.
ఆ!
అసలు ఈ గోరు కనపడకుండా గోరంతా ఆకు అనేటువంటిదే గోరింటాకు.
హ్మ్.
అంటే గోరిలా తెల్లగా కనిపించొద్దు, ఇంకా అది పండిపోయి గోరింటాకుతో ఉండాలి.
అందుకని ఆకు ద్వారా ఎప్పుడైతే అది ఇదవుతుందో ఆడవాళ్ళ చేతులు ఎప్పుడూ కూడా అలా ఎప్పుడో పెళ్ళప్పుడు మాత్రమే పెట్టుకోవాలా, ఎవరింటికో ఫంక్షన్లకు పోతే మాత్రమే పెట్టుకోవాలి అనేటువంటి ఇదితో పెట్టుకుంటుంటారు.
అవును. <chuckles> అవును.
ఏదో కలిసి పెట్టుకోవాలి చేయాలి. ఇంకొకటి, వయస్సుతో నిమిత్తం లేదు.
ఆ!
ఎవరైనా స్త్రీమూర్తులు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ కోడళ్ళు వచ్చినారు మనం పెట్టుకుంటే ఏం బాగుంటుంది అంటే కాదు.
ఆ!
అసలు భర్త యొక్క యోగక్షేమము సంతోషముగా ఉన్నాడు, సంతోషంగా ఉండాలి అంటే కూడా ఈమె భార్య గోరింటాకు పెట్టుకున్న దానివల్ల ఆయనకు ఆరోగ్యం బాగుంటుంది
హ్మ్. ఇంత సంబంధం ఉంది గోరింటాక్కి.
ఖచ్చితముగా.
ఆ!
100కి 100% చాలా యోగవంతము.
ఓకే. ఓకే. హ్మ్.
ప్రతి ఇంట్లోనూ మీరు పెట్టుకొని చూడండి. చూసేటువంటి ప్రేక్షక మహాశయులు తల్లులందరూ ఒక్కసారి ఒక 2-3 అమావాస్యలు ఇట్లా కంటిన్యూగా పెట్టుకొని చూడండి.
హ్మ్.
మీ చేతిలోకి డబ్బు రాకపోతే అడగండి, మీరు అనుకున్నది జరగకపోతే అప్పుడు అడగండి. ఇంకేమి, అంతా మన చేతుల్లోనే ఉంటుందమ్మా ఎప్పుడు కూడా.
హ్మ్. అవును.
అందుకనే అమ్మవారి పూజ చేస్తూ ఉన్నప్పుడు ప్రతి స్త్రీ కూడా ఈ గోరింటాకు అది పెట్టుకొని చేసేటువంటి చేతులతో చేస్తే అమ్మవారు సంతృప్తి చెందుతుంది. ఏ చేతులతో చేస్తున్నావు అని,
హ్మ్.
ఎటువంటి చేతులతో చేస్తున్నావు.
ఓకే.
మరి ఉత్త చేతులైతే గురువుగారు చేతులు చేతులు కాదా అంటే చేతులే కాదనేది ఏం లేదు, శరీరం శరీరమే.
<chuckles> అదే.
స్నానం చేసిన తర్వాత ఎందుకన్నాడు?
హ్మ్. శుభ్రత.
శుద్ధి. అదే ఈ చేతులతో మనం చేస్తూ ఉన్నప్పుడు ఈ వీళ్ళు గనక గోరింటాకు పెట్టుకొని ఆడవాళ్ళు ఉద్యోగం కావాలనుకున్న ఆడపిల్లలు, మంచి సంబంధం కుదరాలన్న ఆడపిల్లలు, లేదు డబ్బు మా ఆయనకు బాగా మిగలాలి అనుకున్నా, మీరు చేతులకు తీసుకుని డబ్బు వచ్చింది అంటే దాన్ని ఎట్లా నిలబెట్టాలి అనుకున్నా, ఈ చేతులతో అమ్మవారికి మీరు పూజ చేస్తున్నారు అంటే గోరింటాకు ప్రతి అమావాస్య కంటే ముందు పెట్టుకోవాలి.
హ్మ్. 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 లక్ష్మి.
త్రయోదశి నాడు పెట్టుకోండి. త్రయోదశి చతుర్దశి నాడు పెట్టుకుంటే అమావాస్యకు బాగా పండి ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
ఈ అమావాస్య నాడు పండిండేటువంటి ఇది ఎట్లా ఉందంటే అమ్మవారు అమావాస్య నాడు చాలా సంతృప్తి చెందుతుంది.
ఆహాహా!
ఎందుకు? మనం ఒక్క అమావాస్య మాత్రమే చూస్తాం.
అవును.
దీపావళి అమావాస్య లక్ష్మీదేవి యొక్క ఇది అనుగ్రహమును సాయంకాలం పూట చేస్తాం మనం మామూలుగా.
లక్ష్మి. అవును గురువుగారు. అవును.
ఆ అమావాస్యే కాదు, మనకెట్లయితే ప్రతి ఎప్పుడో పుట్టినాము, ప్రతి ఆ బర్త్డే వచ్చింది నాది, ప్రతి సంవత్సరం బర్త్డే వచ్చింది, బర్త్డే మనం చేసుకుంటున్నామా?
హ్మ్.
అమ్మవారికి ప్రతి అమావాస్య అమ్మవారికి ప్రతీకే.
హ్మ్.
ప్రతిదీ ముఖ్యమైనటువంటి అమావాస్య.
ఆ!
మీకు డబ్బు నిలబడుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, అనుకున్న పనులు జరుగుతాయి.
ఆ!
శుక్రవారము మంగళవారము కనీసము తాంబూలాలు వేసుకోవాలి స్త్రీ భోజనం అయిన తర్వాత.
హ్మ్.
ఇవి గనక పాటిస్తే అమ్మా, అసలు ఆడవాళ్ళు పాటించాల్సినటువంటివి పాటిస్తే సర్వ ప్రపంచములో ఉండేటువంటి మగవాళ్ళు ఎట్లాంటి ఇబ్బందుల్లో ఉన్నా వాళ్లకు ఖచ్చితముగా మేలు జరగటానికి స్త్రీమూర్తే కారణం.
ఆహాహా!
ఎందుకు? మగవాడు కట్టినటువంటి తాళి స్త్రీమూర్తి యొక్క మెడలో ఉంటుంది కాబట్టి అతని యొక్క ఇది అంతా కూడా వీళ్ళ దగ్గరే ఉంటుంది, వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది.
హ్మ్.
టీవీ అక్కడ ఉంటే రిమోట్ ఇక్కడ ఉన్నట్టుగా ఆ రిమోట్ చేతిలో పట్టుకొని ఏవో చూస్తుంటారు తప్ప అసలు ఏమిటితో చూస్తే తెలుస్తాయి విషయాలు.
<laughs> అంతే.
ఏది కావాలనో ముఖ్యమైనది చూడాలి.
పనికొచ్చేవి చూడాలి. అంతే. అంతే అండి.
మన చేతిలో ఉంటాయి సంతోషంగా. వాళ్ళు ఏవో కాసేపు రెస్ట్ కోసం ఏవో సీరియల్స్ అవి ఇవి చూస్తుంటారు.
అవును. <chuckles>
అవేమి చూడొద్దని మన అభిమతం కాదు తల్లి.
కానీ చూసినా ఉపయోగం లేదు కదండీ!
అంటే కాలక్షేపానికి మనస్సు కకావికలముగా ఉన్నప్పుడు ఏదో కాస్త దాని మీద భ్రమతో చూస్తారు ఎవరైనా.
<chuckles>
అమ్మ ఈ రోజుల్లో ఎందుకు చూస్తారు టీవీలు? ఏదో అందరికీ చేసి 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 అలసిపోయి కాసేపు అట్లా కూర్చొని ఏదో ఒక సీరియలు అని ఇంకా సినిమాలకు రెగ్యులర్గా పోయేటువంటి ఇది కొంచెం తక్కువ.
కాలక్షేపం. అవును. విధానం లేదు. హ్మ్.
పిల్లలు సాయంకాలం అయితే వస్తారు, వాళ్ళకు చేసి పెట్టుకునేట్టు ఇంట్లో ఉండే అత్తమామలు చూసుకోవడం ఇవే ఉంటాయి కాబట్టి మనం ఎవరిని తప్పుపట్టడానికి లేదు.
హ్మ్. అంతే.
ఏది నచ్చితే అవి చూస్తూ ఉంటారు. అవి నచ్చి చూస్తారా వాళ్లకు?
అవును.
ఏదో జరుగుతుంది చూద్దాంలే చూస్తుంటారు మహాతల్లులు అంతా.
అంతే. <chuckles>
దాంట్లో ఉన్నట్టు ప్రవర్తించాలని కాదు, అవేవో చెయ్యాలని కాదు.
అవును. అవును. కాలక్షేపం అంతే.
కాలక్షేపం ఏమి దొరకక ఏమి ఉండక అవేవో చూస్తారు.
హ్మ్. అందులో ఇంట్లో ఎవరు ఎక్కువగా ఉండరు వాళ్ళతో పాటు. ఎవరు ఉద్యోగాలకి వాళ్ళెళ్ళిపోతూ ఉంటారు.
ఎవరుంటారు? ఎవరు ఉండరు.
స్కూళ్ళకి వెళ్ళిపోతారు.
అందువలన కానీ ఇది నేను చెప్తున్నటువంటి మాట అందరికీ ఉపయోగపడే. అసలు గోరింటాకు అనేటువంటి పదము ఈ గోరంతా ఆకు ఆకుతో, అందుకే మనం ఇంతవరకే పెట్టుకుంటాం చూడండి.
అవును. అవును.
ఇంతవరకే పెట్టుకుంటున్న కారణం ఏమి? గోరంతా కనపడకుండా.
హ్మ్.
ఆ గోరింటాకు అనేటువంటి పదం రావటానికి మూలము అది.
హ్మ్.
అమ్మవారి చిత్రపటాల్లో చూడండి, అమ్మవారు ఎప్పుడూ గోరింటాకు పెట్టుకునే ఉంటారు.
ఉంటుంది. అవును.
నిత్య సుమంగళి అమ్మవారు అనటానికి ప్రామాణిక పదం.
ఆ!
నుదుటన బొట్టు పెట్టుకుంటున్నాము ఎర్రగా, బాగుంది.
అవును. హ్మ్.
ఇంకోరు వస్తే బొట్టు పెడుతున్నాం, బాగుంది.
హ్మ్.
పసుపుతో తయారైన కుంకుమను పెడుతున్నాం, బాగుంది.
హ్మ్. అవును.
ఈ గోరింటాకు మన చేతులలో, ఆమె చేతులు ఎప్పుడైతే ఎంత పండి ఉంటాయో ఆమె చేతులలో ఆ ఇల్లు అంతా కూడా అంత సంతోషముగా పండుతుంది అనటానికి ఇదొక్క నిదర్శనం.
హ్మ్.
ఈ గోరింటాకు ప్రతి అమావాస్యకు అట్లా కనీసం ఒక 3 అమావాస్యలు పెట్టుకుంటే మీకే తెలుస్తుంది.
ఆ!
ఓకే.
మీకే తెలుస్తుంది, నేను చెప్పక్కర్లా. ఇది చాలా చిన్న చిన్నవే మా సృష్టిలో దండిగా ఉన్నాయి ఇట్లాంటివి.
కానీ మీరు అన్నట్టుగా ఈ వివరణ అయితే ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు.
అందుకే చెప్తున్నాను, ఎవ్వరూ చెప్పనిది రహస్యం ఇది.
అవును.
ఆ అమావాస్య ముందర త్రయోదశి నాడు గనక పెట్టుకున్నారంటే త్రయోదశి చతుర్దశికి అంతా ఉంటుంది. అమావాస్య నాడు లక్ష్మీదేవికి ఒక పువ్వు పెట్టి మీరు ఆ చేతులతో పువ్వు పెట్టి నమస్కారం చేసుకోండి. సాయంకాలం పూట, అమావాస్య రాత్రి పూట, సాయంత్రం పూట, పొద్దున సాయంకాలం ఊరికే ఒక పువ్వు, ఒక్క పువ్వు పెట్టి నమస్కారం చేసుకోండి ఆ చేతులతో. మీకే తెలుసు. ప్రతి నెల పెట్టుకోండి, ప్రతి నెల పెట్టుకోవాలి స్త్రీలు.
మార్పు గమనిస్తారు ఖచ్చితంగా.
ఖచ్చితముగా. మార్పు జరగకపోతే నన్ను అడగండి, నా నంబర్ ఉంది, నాతో మాట్లాడండి. ఇట్లాంటివి బోలెడన్ని ఉన్నాయి చిట్కాలు, ఇక దండిగా చెప్తాను, జీవితంలో చాలా ఉన్నాయి.
తప్పకుండా మాట్లాడుకుందాం గురుగారు. మొత్తానికైతే ఒక మంచి అంటే ఎప్పుడు మాట్లాడుకునే సబ్జెక్ట్ అయినా కూడా మీ నుంచి కొత్త విషయాన్ని మేము తెలుసుకున్నామంటే ఆల్రెడీ ఉన్నదే అయినా కూడా శాస్త్ర ప్రకారంగా మేమైతే కొత్తగా తెలుసుకున్నామండి. ధన్యవాదాలు.
జయం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.